హాయ్ ఫ్రెండ్స్, మన హెల్త్ అండ్ మోర్కు స్వాగతం. కరివేపాకు ఆరోగ్యానికి మేలు చేయడంలో ముందుంటుంది. కరివేపాకుతో మన శరీరానికి కలిగే లాభాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ప్రతిరోజు వంటల్లో కరివేపాకును ఉపయోగించినప్పటికీ పాడేయకుండా తినేవారు చాలా అరుదు. నాకు తెలిసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కరివేపాకు తినడం అలవాటు చేసుకుంటూ ఇష్టంగా తింటారు. కరివేపాకులో కోయినిజిన్ అనే గ్లూకోజ్ ఉండడం వలన అలాంటి సువాసన, రుచి కలిగి ఉంటాయి. కరివేపాకులో కాల్షియం, ఐరన్, పిండి పదార్థాలు, ప్రోటీన్స్, vitamins పుష్కలంగా లభిస్తాయి. అయితే ఈ కరివేపాకుతో మన శరీరానికి కలిగే ఆ లాభాలు, ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎదిగే పిల్లలకు కరివేపాకులను ఇవ్వడం వలన వారి ఎదుగుదల బాగుంటుంది. అలాగే వారి కంటి చూపు, జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. కరివేపాకులో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరిచి కళ్ళను ఆరోగ్యంగా కాపాడుతుంది. ఈ ఆధునిక జీవన ప్రయాణంలో చాలా మందికి కంటి చూపు సమస్యగా మారింది. అలాంటి వారు ప్రతిరోజు 2 రెబ్బల కరివేపాకులను తినడం అలవాటు చేసుకోండి. కంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు 2 రెమ్మల కరివేపాకులను తినడం వలన మానసిక ఒత్తిడి, టెన్షన్, ఆందోళన వంటివి కూడా తగ్గిపోతాయి. ఎముకలు బలహీనంగా ఉన్నవారు కరివేపాకును ప్రతిరోజు తీసుకోవడం వలన ఎముకలకు తగినంత కాల్షియం అంది ఎముకలు బలంగా మారతాయి. డయాబెటీస్ ఉన్నవారు షుగర్ని తగ్గించుకోవడానికి, కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రతిరోజు ఉదయాన్నే 2 రెమ్మల కరివేపాకును నమిలి తినడం వలన షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా కరివేపాకు చక్కగా పనిచేస్తుంది. ఉదయం పరగడుపున ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లల్లో 1 టీ స్పూన్ కరివేపాకు రసాన్ని, అరచెక్క నిమ్మకాయ రసాన్ని కొద్దిగా తేనె కలిపి తీసుకోవడం వలన బాడీలోని మెటబాలిక్ శాతాన్ని ఇంక్రీజ్ చేస్తుంది. దీని వలన చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది. ఫలితంగా లావు, బరువు తగ్గిపోతారు. నోటిపూత ఉన్నవారు 2 రెమ్మల కరివేపాకులు నమిలి తింటే నోటిపూత సమస్య త్వరగా తగ్గిపోతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం కరివేపాకును ప్రతిరోజు తీసుకోవడం వలన రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. రక్త సరఫరాను సరిగ్గా జరిగేలా చేస్తుంది. ఫలితంగా ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచుతుందని వెల్లడైంది. కరివేపాకులో vitamin A, vitamin B, vitamin C, vitamin E ఉండడం వలన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇవి మన శరీరంలోకి ఫ్రీ రాడికల్స్ని తొలగిస్తుంది. ఫ్రీ రాడికల్స్ ద్వారా మన శరీరంలోకి అనేక అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ ఫ్రీ రాడికల్స్ని తొలగించే శక్తి కరివేపాకులో పుష్కలంగా ఉంది. ఈ కరివేపాకు ఆరోగ్యానికే కాకుండా అందాన్ని పెంచడంలో కూడా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ముఖ్యంగా ఇది జుట్టు రాలే సమస్యను అరికట్టడంలో చాలా బాగా సహాయపడుతుంది. కొబ్బరి నూనెలో కరివేపాకును వేసి మరిగించి చల్లారిన తర్వాత ఆ నూనెను తలకు రాసుకోవడం వలన జుట్టు రాలిపోవడం, తెల్లబడడం వంటి సమస్యలు త్వరగా తగ్గిపోతాయి. లేదా కరివేపాకును పెరుగుతో కలిపి పేస్ట్లా చేసుకొని జుట్టుకు పూతలా అప్లై చేసుకున్నా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో పోషకాలున్న కరివేపాకును కొద్దిగా అంటే 2 రెమ్మలైనా తీసుకోండి. మన ఆరోగ్యానికి, శరీరానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
అలాగే మరిన్ని బ్యూటీ అండ్ హెల్త్ టిప్స్ని తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.